Hi friends, welcome to M S Info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పారండి. అయితే ఆధార్ కార్డులు ఉన్నవారికి ఎలాంటి శుభవార్త చెప్పారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియో మీకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తెలు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ ప్రభుత్వం ఏంటంటే సో అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఈ అప్డేషన్ అంటే మనకు ఆధార్ కార్డులు మీరు పొంది పది సంవత్సరాలు నిండి ఉంటే కనుక అలాంటి వాళ్ళు తప్పనిసరిగా ఆ మీరు ఆధార్ కార్డుకి సంబంధించి అప్డేషన్ చేసుకోవాలి. అయితే ఈ అప్డేషన్ చేసుకుంటే మనకు కార్డుకి సంబంధించి ఒకవేళ చేసుకోకపోతే ఏమవుతుందని చెప్పేసి చాలామందికి ఒక డౌట్ అయితే రావచ్చు. ఒకవేళ మీరు చేసుకోకపోయినా మీ యొక్క కార్డు అనేది రద్దు కాదు. సో మీ యొక్క కార్డు అనేది ఇప్పుడు ఎలా పనిచేస్తుందో అలానే పనిచేస్తుంది. బట్ ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ పెట్టినటువంటి ఒక రూల్ను ప్రతి ఒక్క రాష్ట్రంకి సంబంధించినటువంటి ప్రజలు అనేవి మనకు అమలు చేయాలి, అమలు పరుచుకోవాలి కాబట్టి సో దీని కారణంగా ప్రభుత్వం కూడా పలుమార్లు చెబుతున్నారు సో అప్డేషన్ అనేది చేసుకోవాలని. అయితే ఈ అప్డేషన్ అనేది మనం ఎక్కడ చేసుకోవాలి ఏంటి చూసుకున్నట్లయితే మనకు పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో కూడా మీరు ఈ అప్డేషన్ అనేది చేసుకోవచ్చండి. ఒకవేళ పోస్ట్ ఆఫీస్ కేంద్రాలు లేనట్లయితే కనుక మీరు తప్పనిసరిగా మీ సేవా కేంద్రాల్లో కూడా మీరు ఈ ఆధార్ అప్డేషన్ అనేది చేసుకోవచ్చండి. ఈ ఆధార్ అప్డేషన్ అనేది చేసుకుంటే మనకు బెనిఫిట్ అనేది ఉంటుంది. సో ఎలాంటి బెనిఫిట్ అనేది మనకు ప్రభుత్వం ఇంకా చెప్పలేదు. అయితే మీ యొక్క కార్డు మాత్రం రద్దు కాదు. సో ఇప్పుడు ఏ విధంగా యథావిధిగా ఏ ఏ విధంగా మీ కార్డు మూవ్ అవుతుందో, రన్నింగ్ అవుతుందో సో ప్రతి దగ్గర సో ఆ విధంగానే మీ యొక్క కార్డు అనేది రన్ అవుతుంది. బట్ ఏంటంటే అప్డేషన్ చేసుకుంటే ఒక మనకే మంచిదని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. సో ఇదండి మనకు ఆధార్ కార్డులు ఉన్న వారందరూ ప్రతి ఒక్కరూ అప్డేషన్ అనేది చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.